హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి ఈ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే మనకు తీసుకురావటం జరిగింది. అయితే ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఒక్కొక్క హామీని అమలు చేస్తూ వస్తున్నారు. తాజాగా మహిళలకు ఇచ్చేటువంటి అతిపెద్ద పథకం మహిళలకు ఆర్థికంగా ఎంతో ఉపయోగపడుతుంది. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు పథకాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి డబ్బులు రావు, తాజాగా మరొకసారి ప్రభుత్వం రిలీజ్ చేసింది. అయితే డబ్బులు ఎప్పటి నుంచి అమలు అవ్వబోతున్నాయి అన్న పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో తప్పకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలానే ఎండ్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఉన్న లైక్ బటన్ని క్లిక్ చేస్తే మన ఛానల్కి లైక్ చేసి, అలానే ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఎప్పటికప్పుడు మీరు మిస్ కాకుండా తెలుసుకోగలరు. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల సంక్షేమం కోసం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ మరింత మేలు చేకూరే విధంగా ఆయన ఈ పథకాలను ప్రారంభించాలి అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అమలు చేస్తూ మేలు చేకూరే విధంగా ఆయన పథకాలను ప్రారంభించేట్టుగా ఈ పథకాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే మహిళలకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అందించబోతున్నారు. ఈ పథకాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు? సో ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు, అర్హతలు మరోసారి తెలుసుకుందాం. ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా భారీ శుభవార్తనైతే ఆయన తీసుకురావటం జరిగింది. మరి ఈ పథకాలకు సంబంధించి గతంలో అనేక విధాలుగా అప్డేట్స్ అయితే రావటం జరిగిందండి. మరి ప్రభుత్వం ఏర్పడి కూడా సంవత్సరంన్నర అయిపోయింది కాబట్టి ఈ పథకాలను ప్రారంభించాలి అని చెప్పి ఈ సమయంలోనే ఈ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావటం జరిగిందండి. మరి ఈ పథకాలు ఎవరెవరికి ఇస్తున్నారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా గత కొద్ది రోజుల నుంచి అన్ని కులాల వారికి ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పేసి మహిళలందరూ కూడా అనుకుంటున్నారు. ముఖ్యంగా గతంలో చూస్తే బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది అని చెప్పారు. మళ్ళీ దాన్ని మార్చి చర్చించి SC, ST, BC, EBC, minority కులాలకు వర్తిస్తుంది అని చెప్పారు. మళ్ళీ దాన్ని మార్చి అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పారు. మరి తాజాగా మనకు ఒక క్లారిటీ అయితే వచ్చేసిందన్నమాట. ఈ పథకానికి వయసు అనేది కనీసం 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. మరి దీంతో పాటుగా ప్రతి మహిళకు కూడా కొన్ని రకాల ప్రూఫ్స్ అయితే కలిగి ఉండాలండి. మరి ఈ ప్రూఫ్స్ ఏంటివి అనేది చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగి ఉండాలి, మరియు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఈ ప్రూఫ్స్ కలిగి ఉండాలి. ముందుగా కులాల వారీగా ఇస్తారా అని చెప్పి చూసుకున్నట్లయితే అన్ని కులాల వారికి అయితే ఇస్తారు. కాబట్టి ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా రెడీగా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళైన వారికే ఇస్తారా లేదా పెళ్ళి కాని వారికి కూడా ఇస్తారా అనేది మనం చూసుకున్నట్లయితే ఆ డౌట్ అయితే లేదు. అలాగే రేషన్ కార్డు ఉన్న వారికి ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమందికి ఇస్తారా లేదా కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తారా డబ్బులు అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా పెళ్ళి కాకపోయినా ఈ పథకానికి డబ్బులు అయితే వస్తాయి. 18 సంవత్సరాలు పైబడిన మహిళలు ప్రతి ఒక్కరికి, 59 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళకు కూడా ఈ అవకాశం అయితే లభిస్తుంది. సో మహిళలందరూ కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వినాయక చవితిని పురస్కరించుకొని ప్రతి మహిళ అకౌంట్లోకి డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఈ విధంగా నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉంచుకోండి. ప్రభుత్వం డబ్బులు క్రెడిట్ చేసిన వెంటనే మీ అకౌంట్లోకి అయితే డబ్బులు క్రెడిట్ అయిపోతాయి.